రెండు వేల ఇరవై ఆరు నాటికి చైనా శాస్త్రవేత్తలు ఒక హ్యూమనాయిడ్ రోబోట్తో కృత్రిమ గర్భాశయం ద్వారా శిశువును మోసే సాంకేతికను తయారు చేస్తున్నారని ప్రచారం. వార్తల్లో చెబుతున్న దాని ప్రకారం ఈ రోబోట్ ధర లక్షల రూపాయలుండొచ్చు. అసలు ఇది నిజమేనా? ఇప్పటికీ దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వాస్తవానికి చాలా వరకు సోషల్ మీడియాలో సృష్టించిన వాద్దాంతులే అని ఫ్యాక్ట్ చెక్ సంస్థలు చెప్తున్నాయి. అయినా కూడా ఈ ఆలోచన ఒక ప్రశ్నను రేకెత్తిస్తోంది. మనిషి జననాన్ని భవిష్యత్తులో రోబోట్లు భర్తీ చేయగలవా? ఒకవైపు ఇది ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న దంపతులకు ఆశగా కనిపిస్తోంది. మరోవైపు నిపుణులు మాత్రం నైతికత, మానవ బంధం మరియు కుటుంబ విలువల గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక శిశువు రోబోట్ గర్భంలో పుడితే తల్లి బిడ్డ మధ్య సహజ బంధం ఎలా ఉంటుంది? మనిషి అనుభూతులు, ఆప్యాయతలు యంత్రాల ద్వారా పునఃసృష్టి అవుతాయా? లేక ఇది కేవలం వాణిజ్య ప్రయోజనాలకే పరిమితం అవుతుందా? ఈ ప్రశ్నకు ఇంకా సమాధానం లేదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది. జననం, గర్భధారణ అనేవి కేవలం బయాలజీ కాదు, అది మనిషి జీవితానికి మూలమైన భావోద్వేగాలు. భవిష్యత్తులో రోబోట్లు మన కోసం శిశువును మోసినా ఆ బంధం, ఆ మాతృత్వం, ఆ మానవత్వం మనిషి మాత్రమే సృష్టించగలిగే విలువైన అనుభూతులు. చూద్దాం ఏమవుతుందో.